చేయాల్సిన అవసరం లేదు.
మంచిర్యాల టౌన్కు అభివృద్ధి చెందుతున్న మంచిర్యాల టౌన్కు పార్కు లేదు, మంచిర్యాల టౌన్కు క్రీడా మైదానం లేదు, మంచిర్యాల టౌన్కు మహాప్రస్థానం అంటే శ్మశానం అంటే ఈ అన్నిటిని ఎట్లా ప్లాన్ చేస్తున్నారు? మీరిద్దరు ఆ దగ్గరుండి డిస్కషన్ చేస్తున్న పరిస్థితి కొంత అంటే మీరు కూడా ప్రతి ఇంటికి టచ్ చేసిండ్రు, ప్రచారంలో తిరిగిండ్రు, వాస్తవాలు అంటే ఇదంతా ప్రజలు చెప్పిందేనా, లేదంటే మీరు దీనిపై ప్రత్యేక దృష్టి పెట్టి టౌన్ ఇలా ఉండాలి, హాస్పిటల్ ఇలా ఉండాలి, ఇదంతా ఏమన్నా?
అంటే ప్రేమ్ సాగర్ రావు గారికి మంచిర్యాల టౌన్ని ఎట్లా అభివృద్ధి చేయాలి అన్నది ఆయనకి ఒక స్పష్టత అనేది ఉంది. దాంట్లో భాగంగానే ఇక్కడ ఏమేమి లేవు, ఇన్ని రోజులైంది ఇప్పటికి కూడా ఇక్కడ ఒక ఇంజనీరింగ్ కాలేజ్ లేదు, అది నస్పూర్లో పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇంకొకటి ఇక్కడ ఒక స్పోర్ట్స్ స్టేడియం, అట్లనే పిల్లలు ఎవరన్నా క్రీడాకారులకి వాళ్ళకి ప్రోత్సహించే విధంగా అదొకటి సాయికుంటలు ఏర్పాటు చేస్తున్నారు. ముఖ్యంగా ఈ వెనుకనే ఉంది మాతా శిశు హాస్పిటల్. అది ప్రతిసారి మనం గోదావరికి వరదలు వచ్చినప్పుడు ఎంత కష్టపడ్డారు ఇక్కడ బాలింతలు కానీ, పసిపిల్లలు కానీ, గర్భిణీ స్త్రీలు కానీ, ఎంత కష్టమైంది వాళ్ళకి. మా కార్యకర్తలే వాళ్ళని వర్షాలు వచ్చినప్పుడు తీసుకుపోయి మళ్ళా సురక్షితంగా గవర్నమెంట్ హాస్పిటల్లో చేర్పించిండ్రు. అయితే ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకొని మనకు మంచిర్యాల నడిబొడ్డున అక్కడ ఐబీ స్థలంలో ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్, అందులోనే ఈ మాతా శిశు హాస్పిటల్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా విద్య మీద, వైద్యం మీద, ఈ రెండింటి మీద ప్రేమ్ సాగర్ రావు గారు ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు. మనకు ఆల్రెడీ దండపల్లిలో మనం ఒకటి యంగ్ ఇండియా అది రెసిడెన్షియల్ స్కూల్ ఒకటి ఏర్పాటు చేస్తున్నాం, ఇంటి ఇంటిగ్రేటెడ్ స్కూల్.
ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్.
అట్లనే ఇంకా కొన్ని స్కూల్స్ కూడా వస్తున్నాయి. మెయిన్ అంటే సామాన్య ప్రజలకి ఉపయోగపడే విధంగా వాళ్ళ సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్నారు.
ఏంటమ్మా ఏడ దాడి జరిగినా ప్రేమ్ సాగర్ రావు పేరు, ఎమ్మెల్యే ఎమ్మెల్యే అనుచరులు చేసి ఎందుకు ఈ ప్రచారం జరుగుతుంది అసలు? మీరు ప్రెసిడెంట్గా ఎవరైతే ఈ చెప్పే వాళ్ళకి ఏం చెప్పబోతున్నారు?
వాళ్ళు నిజంగా ఆ దాడులు అనేటివి ఎందుకు జరుగుతున్నాయి? అంతకుముందు కూడా జరిగినాయి. మేము అది విపక్షంలో ఉన్నప్పుడు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చాలామంది రకరకాలుగా ట్రోల్ చేయడము, అంత అసలు ఏవో ఫోటోలు పెట్టడము, అవన్నీ కూడా చేసిండ్రు. ఒకసారి మా వాళ్ళు కూడా ఓపిక, అవును ఓపిక నశించి, సాధారణంగా నేను ఇప్పటివరకు ఎవ్వరి గురించి కూడా ఒక వ్యతిరేకమైన కామెంట్ చేయలేదు.
స్టార్టింగ్లో అవును,
కేవలం పాలసీల గురించి మాట్లాడినాను, ప్రజలకు ఏది ఉపయోగమో అదే ఆలోచించినాం. నా మీద కూడా వాళ్ళు ఏదో చేసేసరికి అప్పుడు విసిగిపోయి మా మహిళలందరూ కూడా వెళ్ళి ఎమ్మెల్ చేసిండ్రు.
క్యాంప్ ఆఫీస్ ముట్టడి చేసింది
అయితే అయినా కూడా ఇంకా వాళ్ళు అది తర్వాత అసలు నిజంగా అంటే ప్రేమ్ సాగర్ రావు గారు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మంచి, వాళ్ళందరూ మంచిగా కోరుకుంటున్నారు ఆయన. కొన్ని సంఘటనలు జరుగుతున్నాయి కావచ్చు, అవి అంతకుముందు జరిగినాయి, ఇప్పుడు జరుగుతున్నాయి. ఇట్లాంటివి జరగకుండా పోలీసులు తప్పకుండా దాని మీద ఫోకస్ చేస్తారు. ప్రేమ్ సాగర్ రావు గారు కూడా ఒక శాంతి భద్రత, శాంతియుతమైన వాతావరణం కల్పించడం కోసం ఆయన కూడా కృషి చేస్తారు.
వాతావరణం. స్థానిక ఎన్నికలు వస్తున్నాయి, ఇప్పటికే మీరు ముందు నుండి మీ పార్టీ కోసం పనిచేసిన వాళ్ళు మీకు తెలుసు. ఎట్లా అంటే ప్రధానంగా సర్పంచ్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు అన్ని ఏర్పాట్లు డిసైడ్ అయిపోతుందా, ఏం జరుగుతుంది?
అది ఆ! స్థానిక ఎలక్షన్స్‌లో సరే ఎట్లా చేయాలి ముందు ముందు అన్నది మీరే చూస్తారు. దాని గురించి ఇంతకుముందు నేను మాట్లాడదలుచుకోలేదు.
అయితే ఏంటి అంటే ముఖ్యంగా ఈ డెవలప్మెంట్ అంశంలో జిల్లా ప్రెసిడెంట్గా సురేఖ మేడం ఏం చెప్తారు?
అంటే నేను కేవలం పార్టీ కార్యక్రమాలు మాత్రం నేను చేస్తున్నాను. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మా పాత్ర ఎక్కువుండేది. ప్రజలందరి దగ్గరికెళ్ళి వాళ్ళని మోటివేట్ చేయడం, అప్పుడున్న ప్రభుత్వ వ్యతిరేక హ్మ్, పనులు ఏవైతే చేస్తున్నారో వాటి మీద ధర్నాలు చేయడం, అవన్నీ ఆందోళనలు చేయడం, అవన్నీ చేసి ప్రజల్ని ప్రజలకి కాంగ్రెస్ పార్టీకి అంటే ఒక మద్దతు అనేది కూడగట్టినాం ఆ రోజు. ఈరోజు హ్మ్, ప్రభుత్వం వచ్చింది. ముఖ్యంగా మంచిర్యాల జిల్లాకు సంబంధించిన నాలుగు నియోజకవర్గాలలో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు ఉన్నారు. మూడు పూర్తి నియోజకవర్గాలున్నాయి. ఒకటి ఖానాపూర్‌లో జన్నారం మండల్, అతిపెద్ద మండలం కూడా అక్కడ మన కాంగ్రెస్ ఎమ్మెల్యేనే ఉన్నారు అక్కడ కూడా. కాబట్టి ఆహ్, డీసీసీ ప్రెసిడెంట్‌గా నా పని కొంచెం తగ్గింది. ఆహ్, వాళ్ళు అంటే ఇక్కడ ఎమ్మెల్యేలు వీళ్ళే చూసుకుంటున్నారు కాబట్టి. తప్పకుండా అంటే ప్రజలలో కాంగ్రెస్ పార్టీకి మద్దతును కూడగట్టడంలో మా వాళ్ళు ఎప్పుడు ముందు ఉంటారు. ముఖ్యంగా మా వాళ్ళు చూస్తే ఒక సైనికుల్లాగా పనిచేసిండ్రు. గత పది సంవత్సరాలుగా చూస్తే వీళ్ళందరూ కూడా ఎంత రాటు తేలిపోయిండ్రంటే, ఆ రోజున కేసీఆర్‌కి వ్యతిరేకంగా, టీఆర్ఎస్ గవర్నమెంట్‌కి వ్యతిరేకంగా మా వాళ్ళు ముందుకొచ్చి కాంగ్రెస్ జెండాలు పెట్టి కొట్లాడిండ్రు అనంటే ఆహ్, దానికి చాలా గట్స్ ఉండాలి. చాలా నిబద్ధత ఉండాలి. ముఖ్యంగా క్రమశిక్షణ విషయంలోకొస్తే మా మంచిర్యాల కార్యకర్తలనే అందరూ రాష్ట్రం మొత్తం మీద కూడా ఒక మంచి పేరు సంపాదించుకున్నారు. తప్పకుండా ప్రజలందరికీ మంచి చేసే పనులే మేము చేస్తాం.
రైట్ అమ్మ, thank you. ఇది పరిస్థితి ప్రజలందరూ.